నమస్తే, BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో 100 పడకల ఆసుపత్రిని ఎందుకు పూర్తి చేయలేదు? ఎమ్మెల్యే బీవీ. వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో 100 పడకల ఆసుపత్రిని ఎందుకు పూర్తి చేయలేదు? జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రేఖా గౌడ్, బీజేపీ నాయకులు నరసింహులతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డి మాట్లాడుతూ ఫేక్ ప్రచారాలకు కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్సీపీ పార్టీ అని, కూటమి ప్రభుత్వం చేస్తున్న ప్రతి మంచికి తప్పుడు ప్రచారం చేయడమే లక్ష్యంగా పెట్టుకుందని విమర్శించారు. బుట్టా రేణుక ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యులు సరిగా లేరని, పరికరాలు సక్రమంగా లేవనడం విడ్డూరంగా ఉందన్నారు. నాబార్డ్ నిధుల కింద టీడీపీ హయాంలో 100 పడకల ఆసుపత్రిని మంజూరు చేశారని, కానీ వైసీపీ ఐదేళ్లలో ఎందుకు పూర్తి చేయలేకపోయారని సూటిగా ప్రశ్నించారు. ప్రభుత్వం ఆసుపత్రికి ఇంకా కావాల్సిన సౌకర్యాల గురించి తాము అసెంబ్లీలో చర్చిస్తామని తెలిపారు. గతంలో వైసీపీ తప్పిదం వల్ల పరికరాలు సక్రమంగా లేవని చెప్పారు. క్రిటికల్ కేర్ యూనిట్ కొరకు కేంద్రంకు ప్రతిపాదన పంపామని, మనకు నేషనల్ హైవే ఉంటేనే ఈ కేర్ మంజూరు అవుతుందని, అందుకు మొదటగా నేషనల్ హైవే పనులు ప్రారంభమవుతాయని స్పష్టం చేశారు. మాజీ సీఎం జగన్ తమ హయాంలో మెడికల్ కాలేజీలు పూర్తి చేశామని చెప్పడం చూస్తుంటే మన కర్నూలు జిల్లాలోని ఆదోని దగ్గర ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీ పూర్తి అయింది అంటూ సూటిగా ప్రశ్నించారు. వైసీపీ హయాంలో ప్రభుత్వ ఆసుపత్రిలో నియమించిన శానిటేషన్ సిబ్బంది కానీ, సెక్యూరిటీ సిబ్బంది కానీ సక్రమంగా ఆసుపత్రిలో చేరని, అందరినీ తొలగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో ఆయా మండలాల కన్వీనర్లు, పట్టణ అధ్యక్షులు, పార్టీ పట్టణ కమిటీ సభ్యులు, పార్టీ కౌన్సిలర్లు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా పెన్షన్లు కావచ్చు, వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, దీపం పథకం కింద ఉన్నటువంటి గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ, స్త్రీ శక్తి, ఇలా చెప్పుకుంటూ మెగా డిఎస్సితో యువగళ రథసారథి నారా లోకేష్ బాబు గారు మెగా డిఎస్సి ఈ హామీలన్నీ నెరవేర్చిన తీరును కూడా స్పష్టంగా అనంతపురం జిల్లా వేదికగా మా అధినేతలు పవన్ కళ్యాణ్ గారు, ఎవరైతే రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు వెల్లడించడం, అక్కడ ఉన్నటువంటి ప్రజల్లో కానీ, కార్యకర్తల్లో కానీ, నాయకుల్లో కానీ, ఉన్నటువంటి మహిళల్లో కానీ ముఖ్యంగా ఉన్నటువంటి ఉత్సాహం కళ్ళారా చూశాను. వారు ఆ సభకు రాకపోవడం ఒక లోటుగా ఉన్నా, కానీ వారు ఎందుకు రాలేదనే ఒక కారణం చూస్తే మీరు నిన్ననే చెప్పాను నేను, ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వంగా, ఒక మంచి ప్రభుత్వంగా తెలుగు వారికి బాధ్యతతో నిన్న నారా లోకేష్ బాబు గారు నేపాల్లో జరిగినటువంటి ఏదైతే దుర్ఘటన ఉందో అక్కడ ఉన్నటువంటి గొడవల కారణంగా మన తెలుగు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని ఆ యొక్క ఆర్టీజీఎస్ ద్వారా ప్రతి ఒక్క తెలుగు వాళ్ళని దాదాపు 200 పైచిలుకున్నటువంటి వ్యక్తుల్ని సురక్షితంగా ఈరోజు వారిని చేర్చేటువంటి కార్యక్రమంలో నిమగ్నమై వారు ఆ సభకు రాకపోయినా ఒక గొప్ప కార్యక్రమం ద్వారా ఈరోజు మన తెలుగు వారికి ఎక్కడ కష్టం వచ్చినా మళ్ళీ తెలుగుదేశం పార్టీ, కూటమి పార్టీలు అండగా ఉంటాయని చెప్పి నిరూపించడం జరిగింది. వారికి ముఖ్యంగా ఎందుకంటే కర్నూలు జిల్లా నుంచి కూడా ఆ యొక్క నేపాల్లో చిక్కుకున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. ప్రత్యేక ధన్యవాదాలు నారా లోకేష్ బాబు గారికి మరొక్కసారి మా యొక్క ఎన్డీఏ పార్టీలు ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి తెలియజేస్తున్నారు. రాక్షస ఆనందం పొందేటువంటి ప్రతిపక్షం ఉండడం కూడా దురదృష్టం. ఎందుకు చెప్తున్నాం ఈ మాట అంటే, కేవలం ఈరోజు ఈ హామీలన్నీ అమలు పరుస్తూ రాష్ట్ర ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు, ప్రతి వర్గం సంతోషంగా ఉందని జీర్ణించుకోలేక ఇష్టం వచ్చినట్టు తప్పుడు ప్రచారం చేసే దాంట్లో నిమగ్నమైంది ప్రతిపక్ష పార్టీ. రైతులకు పూర్తి తీవ్రమైన కష్టాల్లో రైతులు ఉన్నారని చెప్పి మాట్లాడతారు. నాకు ఆశ్చర్యం కలిగిస్తుంది, ఇదే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న రోజున ఇక్కడ మా మూడు మండల నాయకుల దగ్గర నుంచి గోనెగండ్ల, ఎమ్మిగనూరు మండలం, నందవరం మండలం, ఎమ్మిగనూరు పట్టణం, అదే జనసేన, అదే రకంగా బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ ఉన్నారు ప్రెస్ మీట్ లో. మాకందరికీ తెలుసు, మా ప్రాంతంలో గత సంవత్సరంలో వారు అధికారం ఉన్న రోజున ఉల్లి రైతులు ఉల్లిగడ్డలు ఏదైతే రోడ్ల మీద పోసి గొర్రెలకు మేపుతా ఉంటే కనీసం పలకరించిన దాఖలాలు లేవు. ఈ రోజు నీతులు మాట్లాడుతున్నారు, దయ్యాలు వేదాలు వల్లించినట్టు వీళ్ళు నీతులు మాట్లాడుతున్నారు. వెంటనే ముఖ్యమంత్రి గారు స్పందించి మద్దతు ధర ప్రకటించి 1200, ఆ 1200 ఈరోజు రైతులకు అండగా ఉండాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకుంటే అసలు ఏ రోజు పలకనటువంటి మీరు తప్పుడు ప్రచారం చేస్తారు. మీరు ఆ రోజు గుర్తు, ఆ రోజు ఉన్నటువంటి ఇక్కడ శాసనసభ్యుడు కావచ్చు, మంత్రులు కావచ్చు, స్వయంగా ముఖ్యమంత్రి గారే కావచ్చు, ఒక్క రోజు ఆ ఉల్లి రైతుకు మంచి చేయాలని ఆలోచన చేసిన దాఖలాలు లేవు. ఒకటి. రెండోది, ఇంకొక దురదృష్టం ఏమంటే, ఫేక్ అనే పదానికి డిక్షనరీలో ఎవరన్నా ఎతికితే ఇప్పుడు ఎక్కడ పోయినా గూగుల్లో పెట్టినా కూడా జగన్ పేరు వస్తుంది, జగన్ పార్టీ, వైఎస్ఆర్ పార్టీ అని వస్తుంది. అసలు ఫేక్ అనే మీనింగ్ అంటే వైఎస్ఆర్ పార్టీ. మీరు గూగుల్లో కొట్టి చూడండి, ఇంతకుముందు వేరే వచ్చేది, ఇప్పుడు ఫేక్ అనగానే ఆటోమేటిక్ వైఎస్ఆర్ పార్టీ పేరు వస్తుంది. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఓ 2-3 ఉదాహరణలు చెప్తాను. రైతులు ఆత్మహత్య చేసుకున్నారు, ఫోన్లు చేసి పురుగుల మందు తాగి ఆ డబ్బాలో విషం పోసుకుని తాగారు ప్రభుత్వ చర్యల వల్ల అని చెప్తే, పాపం తీరా చూస్తే అక్కడ పోయి చూస్తే ఆ పురుగుల మందు డబ్బాలు అనేది విషయం కాదు, మందు తాగే మందు. ఆ మందు తాగి జల్సాగా అక్కడ పడుకుని ఒక ఫేక్ ప్రచారం చేసుకుంటూ రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలనే దాంతో దొరికిపోయినారు అని చెప్పి దిట్టంగా ఉండి చేతులన్నీ బలంగా ఉంటే వెనకలు పెట్టుకుని నాకు వికలాంగుడని చెప్పి పెన్షన్ల కోసం అని అక్కడ దొరికిపోయినారు. మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన వీడియో చూపిస్తూ మెడికల్ కాలేజీలన్నీ అద్భుతంగా పూర్తయిందని చెప్పారు. మా ఆదోని ఇక్కడే ఉంది, మా పక్కనే ఉంది, మీరు అందరూ చూశారు. కాలేజీ ఏ స్థాయిలో ఉంది, ఏ రకంగా ఉంది, ఎట్లా ఉంది అని చెప్పి ఇట్లా కేవలం తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు చేసుకుంటూ, రెండవ ఇక్కడ ఒక చిన్న స్ట్రాటజీ కూడా ఉంది వీళ్ళకి. బెంగళూరులో కావచ్చు, రాష్ట్రంలో కూడా కావచ్చు, ఏదైతే ముఖ్యమంత్రి గారు మా ప్రభుత్వం ముందుగానే చేస్తుంది, చర్యలు తీసుకుంటారనగానే దానికంటే ముందుగానే వీళ్ళేదో పోరాటం చేసినట్టు ముందరకు వచ్చి ప్రజల్లో మా పోరాటం వల్ల ఇదంతా వచ్చిందని చూపించుకునే ప్రయత్నం అనేది చాలా బ్రహ్మాండంగా ఆర్టిస్టిక్ గా చేసేటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఏదైనా మాట్లాడేటప్పుడు మీరు సబ్జెక్ట్ తెలుసుకొని మాట్లాడాలా? మీ ఇమేజ్ పెంచుకోవడానికి ఎమ్మిగనూరు ఇమేజ్ని డ్యామేజ్ చేయొద్దండి. నేను ఎన్నోసార్లు చెప్పాను, విజ్ఞప్తి చేసి చెప్పాను, మీ ఇమేజ్ని పెంచుకోవడానికి ఎమ్మిగనూరు హాస్పిటల్ కావచ్చు, ఎమ్మిగనూరు ప్రాంత ఇమేజ్ని డ్యామేజ్ చేయొద్దండి. కారణం, వారు రేణుకమ్మ గారు మాట్లాడుతూ హాస్పిటల్లో వారు చెప్పడం జరిగింది, మదరు బేబీకి సంబంధించినటువంటి నియోనేటల్కి సంబంధించిన దాంట్లో కేర్ లేదు. రెండోది 100 బెడ్లు ఎక్కడా లేవు. అదేవిధంగా కాంపౌండ్ వాల్ లేదు. అదేవిధంగా ఇక్కడ రోగాలని ఈ ఆసుపత్రికి వస్తే తెచ్చుకుంటారు తప్ప రోగాలు అనేది నయమయ్యే పరిస్థితి హాస్పిటల్లో లేవు. అదేవిధంగా ఇక్కడ ఫర్నిచర్లు లేవు, ఎక్విప్మెంట్ లేదు, ఇన్వెస్టిగేషన్ జరగడం లేదు, అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. నిధుల కింద ఆ హాస్పిటల్ని శాంక్షన్ చేసింది మా ప్రభుత్వంలో నేను ఎమ్మెల్యేగా ఉన్న రోజున ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు. దాని ఉద్దేశం ఏంటి? 50 పడకలు గతంలో కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు అప్పుడు శాంక్షన్ చేస్తే, మళ్ళీ నేను ప్రత్యేకంగా 100 బెడ్లు చేసి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు హాస్పిటల్లో ఉన్నటువంటి పోస్టులతో పాటు అన్ని పెంచాలి, రోగులకు బ్రహ్మాండమైనటువంటి వైద్యం అందించేటువంటి శక్తిని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచాలని ఆ రోజు శాంక్షన్ చేశాను. మేము శాంక్షన్ చేసిన అన్ని ప్రాజెక్టులు బంద్ చేసి ఈ హాస్పిటల్ కూడా కొనసాగించారు. మరి కొనసాగించిన దాంట్లో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, మీరు అడుగుతున్నారు ఇక్కడ కాంపౌండ్ వాల్ లేదు, ఓపీ పేషెంట్స్ కు షెడ్ లేదు, బయట వానకు ఎండకు ఏ రకంగానే. మరి అదే రకంగా 100 బెడ్ హాస్పిటల్లో కనీస ఇన్ఫ్రాస్ట్రక్చర్ లో ఓపీ రూమ్ కూడా ఎగరగొట్టి 5 సంవత్సరాల్లో ఆ ఓపీ రూమ్ కూడా లేకపోతే నేనే మన ఎమ్మెల్యేగా శాసనసభలో మాట్లాడి ఆ ఓపీ రూమ్ కూడా పెట్టించాలని చెప్పింది ఇదే జయనాగేశ్వర రెడ్డి, ఇదే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవడం ద్వారా ఆ యొక్క ఓపీ రూమ్ లేదనే సంగతి బయటపడింది. అది ఎవరు తప్పు? మీ ప్రభుత్వంలో మేము ఆ రోజు తెచ్చిన ఒక ఈ హాస్పిటల్ని కేవలము డబ్బులు పెంచుకొని మరి ఏం మాయ జరిగిందో, ఏం అవినీతి జరిగిందో మాయ రూముల్ని మింగేశారు. మరి హెచ్డిఎస్ మీటింగ్ లో నేను ఎమ్మెల్యేగా అందరినీ స్టాఫ్ అంతా కూర్చోబెట్టుకుని అక్కడ జరుగుతున్నటువంటి మొత్తం చర్చ అంతా ఏ రకంగా మిస్మేనేజ్మెంట్ ఏదైతే ఈ రోజు డెలివరీ హాస్పిటల్ చేశారు మీరు, ఇటు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఇటు ఎక్విప్మెంట్ కానీ, ఇది ఓటీ కానీ. ఎందుకంటే సబ్జెక్ట్ తెలుసుకుని మాట్లాడాలి. ఎందుకంటున్నా ఈ మాట నేనంటే, ఒక డాక్టర్గా నేను ఆ రోజు హాస్పిటల్లో పోయినప్పుడు క్లియర్ కట్ గా మన పాత బిల్డింగ్ నుంచి కొత్త బిల్డింగ్ కు మార్చేటువంటి ప్రక్రియలో ఆపరేషన్ థియేటర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ ఫ్యూమిగేషన్ చేయాలి. ఫ్యూమిగేషన్ చేయాలంటే అది ఒక ప్రాసెస్. ఆ ప్రాసెస్ లో రోగులు ఇబ్బంది పడకూడదని చెప్పి దాన్ని కార్యాచరణ ప్రకారంగా కొద్దిగా ఈ ఓటీలు తయారయ్యేంత వరకు తో పాటు ఎవరు మేము ఆ రోజు శాంక్షన్ చేసుకొచ్చిన హాస్పిటల్లో ఏదైతే ఉన్నటువంటి మీరు కొనసాగించినటువంటి ఈ ప్రాజెక్ట్ లో డబ్బులు పెంచుకొని ఈ యొక్క ఇవ్వాల్సినటువంటి ఏది ఇవ్వకుండా కాంట్రాక్టర్ దగ్గర నుంచి మీరు మొన్న డెలివరీ చేసిన హాస్పిటల్లో మీరు ఇచ్చినటువంటి పరిస్థితి ఇది ఎవరి పాపము? ఇది మీ పాపం కదా. మీరు పోయి నాకు ఆశ్చర్యం అనిపించింది, వారు పాపం కింద పడుకున్నటువంటి పేషెంట్ దగ్గర కింద కూర్చొని వారు మాట్లాడుతూ అడగడం జరిగింది ఒక మాట, మీకు బెడ్ లేదమ్మా, మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? అక్కడ ఎమర్జెన్సీగా వచ్చినటువంటి పరిస్థితిలో పేషెంట్ ని మనం ఇబ్బంది పెట్టకుండా కనీస వైద్యం అందించాలంటే ఆ వైద్యం అందించేటువంటి పరిస్థితుల్లో అక్కడ ఉన్న దానికి ఇప్పుడు కొత్త బిల్డింగ్ లో బెడ్ లేదు కాబట్టి మీరు రావద్దు, పేషెంట్ మీరు లోపలికి పలకరించాల్సిన అవసరం లేదని చెప్పడానికి సాధ్యమవుతుందా? రోజు ప్రతి నెల జరిగేటువంటి ఇన్వెస్టిగేషన్. నేను ఇంత క్లారిటీ ఎందుకు చెప్తున్నాను ఇవన్నీ అంటే, కేవలం ఈరోజు హాస్పిటల్ ఇమేజ్ ని డ్యామేజ్ చేసే విధంగా మీరు ప్రతిపక్షంగా ఏదైతే మీరు తప్పులు చేశారో ఆ తప్పులన్నీ మా మీద రుద్ది ఇక్కడ ఏదో ఫెయిల్యూర్ ఉంది. ఇప్పుడు మీరు చేసిన పాపాలు కడుగుతున్నాం, ఖచ్చితంగా అవన్నీ లేవు. అసలు మీ క్రిటికల్ కేర్ యూనిట్ అంటే ఏంటో తెలుసా? ఎందుకు ఇస్తారో తెలుసా? ఎప్పుడు ఇస్తారో తెలుసా? నేషనల్ హెల్త్ మిషన్ ఏదైతే ఉందో సెంట్రల్ గవర్నమెంట్ కి సంబంధించి నేనే ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మొన్న ప్రత్యేకంగా క్రిటికల్ కేర్ యూనిట్ మా ఎమ్మిగనూరు కావాలని చెప్పి శాసనసభ సాక్షిగా ఎమ్మిగనూరుకు మాట్లాడడం జరిగింది. దాని రూల్ ఫ్యూమిగేషన్ జరుగుతూ ఉంటే మీరు ఆక్సిజనేషన్ లేదు, సెంట్రల్ పైప్ లైన్ లేదని చెప్పి మాట్లాడుతూ ఉంటే మీకు ఎవరు చెప్తున్నారు? మీకు ఏం చెప్తారు? కనీసం ఆ చుట్టుపక్కల వచ్చిన వాళ్ళు పాపం బుట్ట రేణుకమ్మ గారి యొక్క ఆలోచన విధానాన్ని లాస్ట్కి ఏమీ తెలియనట్టు మాట్లాడేటువంటి పరిస్థితి తెస్తున్నారు. అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు ఏమంటే కాంపౌండ్ వాళ్ళు ఎక్కడన్నా కానీ 12 నుంచి 13, 16 కోట్లు ఏదైతే ఉందో ఎస్టిమేషన్ చెప్తున్నారు, దాన్ని పెంచారు. నేనున్నప్పుడు 12 కోట్ల నుంచి తెచ్చినటువంటి దాన్ని మళ్ళీ పెంచారు. పెంచిన దాంట్లో కాంపౌండ్ వాళ్ళు కూడా డబ్బులు లేవని చెప్పి కాంట్రాక్ట్ వెళ్ళిపోతారు. ఇప్పుడు రేపు స్పెషల్ పర్మిషన్ తీసుకుని నేను మళ్ళీ హెల్త్ మినిస్ట్రీ దగ్గర నుంచి ఆ హాస్పిటల్కి సంబంధించిన దానికి ఏ రకంగా కాంపౌండ్ వాళ్ళని మనం ప్రతిపాదించాలని చెప్పి రేపు ప్లాన్ చేసుకుని ఆ జీవోలో ప్రతి ఐటమ్ ఉంటుంది.
నా లక్ష్యమే 100 బెడ్ల హాస్పిటల్ తేవడానికి so and so hospital doctors ఉండాలా, ఇంతమంది నర్సులు వస్తారు, ఎక్విప్మెంట్ అప్గ్రేడ్ అవుతుంది. అప్గ్రేడ్ అయిన తర్వాత ఇవన్నీ వస్తాయి కాబట్టి మనం 100 బెడ్ హాస్పిటల్ వచ్చింది ఆనందపడ్డాం. మరి డెలివరీ చేసేసరికి నేను పోయి చూసేసరికి తీరా అన్ని సగం ఎక్విప్మెంట్ లేదు, బెడ్స్ లేవు, కాంపౌండ్ వాల్ లేదు. అది ఆ రోజే నేను మాట్లాడడం జరిగింది, మీకు కూడా చెప్పడం జరిగింది. మొన్న గమ్మత్ ఏమంటే ఇక్కడ హెచ్డిఎస్ మీటింగ్ లో నేను అన్ని మాట్లాడినాక అవే మాటలే వచ్చి పుట్టారెనకమ్మ గారు చెప్తారు. బయట ఎట్లా జయనాగేశ్వర రేపు చేస్తాడు ఇవన్నీ, ఇప్పుడు మా ప్రభుత్వం ఎట్లా చేస్తుంది, చేసేటప్పుడు పాపం వీళ్ళు వచ్చేదో పోరాటం చేసినందుకు మేము చేసినట్టు. కాబట్టి రేపు 30 బెడ్లు జయనాగేశ్వర రెడ్డి మా కూటమి నాయకులు మేమంతా మా ప్రభుత్వం తెచ్చిందంటే మా పోరాటం వల్లే కదా, మేము వచ్చినాం కదా, మేము వచ్చి చెప్పినది కాదు, మీరు వచ్చి చెప్పినది కాదు, మీరు నాశనం. ఈ ఫేక్ పార్టీ ఫేక్ నాయకులు మాట్లాడే మాటలు మన ఉల్లి రైతులు మీరే ప్రత్యక్షంగా మీరే చూశారు. కామన్ సెన్స్ ఏదైనా ఉండాలి కొద్దిగా. హాస్పిటల్ పరిధిలో ఉండేటువంటి దాంట్లో హాస్పిటల్లో కమిషనర్ పాత్ర ఏముంటుంది? That is completely commissioner of health కింద వస్తుంది. అసలు కమిషనర్ ఆఫ్ హెల్త్ అదే రకంగా ఉన్నటువంటి డిసిహెచ్ ఏదైతే ఉన్నటువంటి ఏపీఎంఐడిసి కింద వచ్చేటువంటిది. ఇప్పుడు మీరు మాకు బాగా గుర్తు చేశారు, నేను కూడా మర్చిపోయింది. గతంలో శానిటేషన్ సిబ్బంది కానీ సెక్యూరిటీ సిబ్బంది కానీ సక్రమంగా హాస్పిటల్లో లేరు. వీళ్ళందరినీ పెట్టింది ఎవరు? మీ హయాంలో పెట్టిన వాళ్ళే. రేపు ఖచ్చితంగా మీరు చెప్పారు కాబట్టి తీసేస్తాం. మేము కూడా, నాకు కూడా కొంచెం మెలకు చేశారు మీరు. అందరినీ తీసేసి ఎవరైతే ఉన్నారో సమర్థత కరెక్ట్ గా ఉన్న వాళ్ళందరినీ పెట్టి రేపు మీరు హాస్పిటల్కి చెడ్డ పేరు తెచ్చేటువంటి టీం అంతా పెట్టిన మీరు మీ పార్టీ నాయకులు వాళ్ళను కూడా అందరినీ తొలగించి ప్రక్షాళన చేస్తాం. మీరు చెప్పే సలహాలో ఇటువంటి ఒక మంచి సలహా ఇచ్చారు. ఏదైతే మాకున్నటువంటి శానిటేషన్ కానీ అదే రకంగా సెక్యూరిటీ డిపార్ట్మెంట్ లో కానీ సక్రమంగా లేరని వాళ్ళందరూ నేను విచారణ చేస్తే మీ హయాంలో పెట్టిన తెలిసింది. అందరినీ తొలగించడం జరుగుతుంది. కరెక్ట్ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని పిల్లి మొగ్గలేసినా రాష్ట్రంలో మా ఐక్యత.